నమస్తే, నేను ఆదిత్య. నాగచైతన్య Samantha విడాకుల అంశంలో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు గాను సినీ హీరో నాగార్జున నాంపల్లి కోర్టులో ఆవిడ మీద పరువు నష్టం కేసు వేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి అంశంలో ఈరోజు కోర్టు పిటిషన్ అయినటువంటి నాగార్జున స్టేట్మెంట్ని రికార్డ్ చేయడానికి కోర్టుకి పిలిపించడం జరిగింది. ఇక అదే అంశంలో సాక్షిగా ఆయన మేనకోడలు అయినటువంటి సుప్రియ వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. సో మరి దీని గురించి ఇంకాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ YagnaMurthy గారు. సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
Konda Surekha మీద నాగార్జున వేసినటువంటి పరువు నష్టం అంశంలో పిటిషనర్గా ఉన్నటువంటి నాగార్జున స్టేట్మెంట్ని కోర్టు రికార్డ్ చేయడానికి ఈరోజు కోర్టుకు పిలిపించడం జరిగింది. ఎట్ the same time సాక్షిగా సుప్రియకి సంబంధించినటువంటి స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. సో మరి దీని గురించి మనం డిస్కస్ చేయాల్సి వస్తే ఏ విధంగా చేయొచ్చు?
సో ఏదైతే యాక్చువల్గా నిన్న కేసు వేసిన సంగతి మనకు తెలుసు నాంపల్లి కోర్టులో. సో అంతకుముందు యాక్చువల్గా ఒక నాలుగు రోజుల క్రితమే ఆయన ప్రయత్నం చేశారు. అప్పుడు న్యాయమూర్తి సెలవులో ఉండటం వల్ల సో నిన్న దాన్ని విచారణకు స్వీకరించారు. అయితే స్వయంగా నాగార్జున కోర్టుకు వచ్చి తన స్టేట్మెంట్ని ఇవ్వాల్సిందిగా ఆయన కోరినప్పుడు ఈరోజు మొత్తం తన కుటుంబ సభ్యులతో అందరితో కలిసి నాగార్జున నాంపల్లి కోర్టుకు వెళ్ళారు. సో ఆయనతో పాటు కుమారుడు నాగచైతన్య, అలాగే భార్య అమల, మేనకోడలు సుప్రియ వీళ్ళందరూ కూడా వెళ్ళారు. సో ఎందుకు మీరు Konda Surekha మీద కేసు ఎందుకు ఫైల్ చేయాలనుకున్నారని చెప్పేసి న్యాయమూర్తి అడిగినప్పుడు ఆమె ఏ సంబంధం లేకుండా, అంటే ఆ రోజు ఆమె ఏవైతే వ్యాఖ్యలు చేశారో రాజకీయ దురుద్దేశంతో ఆమె మా కుటుంబం మీద, సో మమ్మల్ని అంటే మా కుటుంబం మొత్తాన్ని పరువు మర్యాదలకి భంగం కలిగించే రీతిలో ఆమె మాట్లాడారు. అవన్నీ కూడా ఆ రోజు మొత్తం అంతా కూడా చూశారు అందరూ కూడా, మొత్తం తెలుగు వాళ్ళంతా చూశారు, మొత్తం టీవీ టెలివిజన్లో వచ్చాయి, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇవన్నీ కూడా ప్రసారం అయ్యాయి, పబ్లిష్ అయ్యాయి. సో దీనివల్ల అంటే ఆమె చేసినటువంటి అను వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా అనుచితమైనవి. సో మా మర్యాదకి చాలా భంగకరమైనది, మా కుటుంబం మీదే కాకుండా అలాగే నాగచైతన్య, నా కుమారుడు నాగచైతన్య, Samantha వాళ్ళ వైవాహిక ఏదైతే ఉందో విడాకులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఆమె అనుచిత వ్యాఖ్యలు చేశారు. కాబట్టి దీని మీద మీరు క్రిమినల్ చర్యలు తీసుకోవాలి ఆమె మీద, అలాగే మా పరువుకు భంగం కలిగించినందుకు ఆ మేరకు కూడా కేసు పెట్టాలని చెప్పేసి ఆయన తెలియజేశారు, తన స్టేట్మెంట్లు ఇచ్చారు. సో అప్పుడు ఈ విషయం మీద సాక్షిగా, సో మొదటి సాక్షిగా కూడా, అంటే ఇలాంటి కేసుల్లో సాక్షి సంతకాలు కూడా అవసరం అవుతాయి. సుప్రియ మొదటి సాక్షిగా అక్కడ వచ్చారు. అందువలన మొదటి సాక్షి కాబట్టి ఆమె స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు. సో ఆమె ఆ రోజు యాక్చువల్గా రెండవ తేదీ, అది కూడా గాంధీ జయంతి రోజు, ఆమె బాపు గాంధీ ఘాట్కి వెళ్ళి ఆయన నివాళులు అర్పించి ఆ తర్వాత అక్కడి నుంచి వస్తూ మీడియాతో మాట్లాడి KTR గురించి మాట్లాడే క్రమంలో, ఆయన మీద విమర్శలు చేసే క్రమంలో ఇవన్నీ కూడా నాగార్జున ఇష్యూ కూడా లాగారు. సో ఆమె అది అన్న అంటే కాకతాళీయంగా అన్నారా, లేకపోతే స్పెసిఫిక్గా అన్నారా, ఉద్దేశపూర్వకంగా అన్నారా అనే విషయాలు కనుక మనం చూస్తే నిజానికి ఆమె ఇవి తేవాల్సిన పనే లేదు. వీళ్ళ విషయాలు, వీళ్ళ గురించి, వీళ్ళ కుటుంబం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సో అయినా కానీ ఆమె అలా మాట్లాడటం అనేది నిజంగానే అంటే నాగార్జున్ని అక్కడ ఒక చాలా బ్యాడ్గా ఆమె ప్రొజెక్ట్ చేశారు. సో Samantha ని ఫోర్స్ చేసి KTR దగ్గరికి వెళ్ళమన్నారు అని చెప్పేసి ఆమె ఏవైతే చేశారో ఎవరినైనా సరే చాలా మనసుని విపరీతంగా ఆవేదన కలిగించేటువంటి మా మాటలు. పైగా ఆయన సామాజికంగా ఒక హోదాలో ఉన్న వ్యక్తి, ఒక సెలబ్రిటీ, సినిమా సెలబ్రిటీ, ఒక స్టారు స్టేటస్ ఉన్నటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి మీద ఇలా చేయటం అనేది మొత్తం ఆయన ఆరాధించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు వేలల్లో ఉంటారు. వాళ్ళందరి హృదయాలు కూడా గాయపరిచినట్లయింది. సో ఇది ఖచ్చితంగా పరువు నష్టం కిందకే మాత్రమే కాకుండా మొత్తం ఆయన మర్యాదకు కూడా భంగకరమే. సో ఆయన వ్యక్తిత్వానికి భంగకరం. సో అందుగురించి దీన్ని ఆయన ప్రస్తావించారు. మొదటగా వీటిని ఆ టైంలో తను ఏవైతే ఈ ప్రసారం అయ్యాయో ఆ టైంలో ఆయన హైదరాబాద్లో లేరు, వైజాగ్లో ఉన్నారు. సో సుప్రియ గారు చూశారు అవన్నీ కూడా. సో ఆమె ఈ విషయాన్ని తన మామయ్య గారికి ఇట్లా వస్తూ ఉంది, ఇట్లా Konda Surekha గారు మీ గురించి ఇలా మాట్లాడుతున్నారు మామయ్య అని ఆమె తెలియజేసింది. ఈ విషయాలే నాకు ఆయన తన స్టేట్మెంట్లో ఇవే ఆయన ప్రస్తావించినప్పుడు ఈ సుప్రియ వాంగ్మూలం కూడా జడ్జి అడిగారు. ఆమె సాక్షి కింద ఇవి తను ఏవైతే ఆ రోజు చూశారో చూసి చాలా నేను ఆ కుటుంబంలో నేను కూడా ఒక మెంబర్గా నేను చాలా బాధపడ్డాను అని చెప్పేసి ఆమె కూడా అవి విన్నవ అవన్నీ కూడా చూసింది, నేను చూశాను ఇవన్నీ కూడా మాట్లాడటం అనేది అని దానికి సం సంబంధించినటువంటి ఆధారాలు కూడా వీళ్ళు కోర్టుకి సబ్మిట్ చేశారు. అందువల్లే ఆమె సాక్షి కింద ఆమె స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు అని చెప్పేసి వీళ్ళ తరపున అడ్వకేట్గా వ్యవహరించినటువంటి అశోక్ రెడ్డి, సో ఆయన సో ఇవ ఈ విషయాలన్నీ కూడా మన మీడియాకి చెప్ తెలియజేశారు. సో ఇప్పుడు అంటే మరి సురేఖకి ఎప్పుడు ఇస్తారు నోటీసులు ఈ కేసులు అంటే రేపు మళ్ళీ ఇంకోసారి విచారణకు వస్తుంది. ఆ తర్వాత ఆ నోటీసులు ఇచ్చే విషయం అనేది బయటికి తెలుస్తుందని కూడా ఆయన లాయర్ చెప్పారు. సో మొత్తానికి ఈ కేసుకు సంబంధించి ఆయన కొంచెం సీరియస్గానే ఉన్నట్టు నాగార్జున మనకు అర్థమవుతూ ఉంది. సో ఏమైనా కానీ ఒక గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక మహిళా మంత్రి, ఆమె నోటి నుంచి రాకూడనటువంటి మాటలు సో రావటం అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చనీయాంశంగా మారింది. ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ఏ విధంగా స్పందించారో మనకు తెలుసు. గతంలో ఎప్పుడూ చూడని రీతిలో ఆ స్థాయిలో అంటే స్టార్ హీరోలందరూ కూడా ముందుకు వచ్చి సో ఇది ఆక్షేపణీయం, ఆమె తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి అని చెప్పి అందరూ కూడా వాళ్ళందరూ వచ్చి ఏవైతే మాట్లాడారో దాన్ని బట్టే ఇండస్ట్రీ అంతా కూడా ఏ విధంగా దీన్ని తీసుకుంది. సో ఈరోజు ఆయన బాధితుడు, రేపు ఇంకొకరు బాధితుడు కావచ్చు. ఇలా అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ప్రతిదానికి సాఫ్ట్ టార్గెట్గా మారిపోతున్నారు. సో వాళ్ళని చులకన చేసి మాట్లాడుతున్నారు, వాళ్ళ వ్యక్తిత్వాల్ని తరచూ హననం చేస్తున్నారు అనే ఆవేదనలో నుంచి అందరూ కూడా హీరోలందరూ కూడా అలాగే అనేక మంది సెలబ్రిటీలు, సినిమా పర్సనాలిటీస్ సో మాట్లాడారు, ఆమె మాటల్ని ఖండించారు అందరూ కూడా. సో ఈ నేపథ్యంలోనే నాగార్జున గారు సో ఇలాంటి సో ఆమె మీద చర్యలు తీసుకోవడానికి, న్యాయపరంగా చర్యలు తీసుకోవడానికి ముందుకు వచ్చారనుకోవాలి.